టీడీపీ మహానాడుకు రంగం సిద్ధమవుతుంది. 3 రోజుల పాటు కడప జిల్లాలో అట్టహాసంగా ఈ వేడుక నిర్వహించేందుకు వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే పార్టీ ముఖ్య నేతలకు బాధ్యతలు కూడా అప్పగించారు. భారీ విజయంతో అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి మహానాడు కావడంతో ఘనంగా నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. ఈసారి చేసే రాజకీయ తీర్మానం కూడా కీలకంగా మారబోతుంది. కాగా ఈసారి మహానాడుకు జూనియర్ ఎన్టీఆర్ను పిలవాలనే నిర్ణయం పార్టీలో ఆసక్తిని పెంచుతుంది. కడప జిల్లాలో మే 27 నుంచి 29 వరకు Telugu Desam Party మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించనుంది. ఈ క్రమంలో ఏపీలో ఆయా నియోజకవర్గాల్లో కూడా మినీ మహానాడు నిర్వహించాలని టీడీపీ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసింది. ఇక మహానాడు కోసం భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. పార్టీ భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత జరుగుతున్న ఈ మహానాడులో నందమూరి హీరోలను భాగస్వామ్యం చేయాలని టీడీపీ అధినాయకత్వం భావిస్తోంది. అందులో భాగంగానే చాలా కాలం నుంచి పార్టీ వ్యవహారాలకు, కుటుంబ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న జూనియర్ ఎన్టీఆర్ను మహానాడుకు ఆహ్వానించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇందుకు సంబంధించి Nandamuri Balakrishna చొరవ తీసుకొని పార్టీలో చర్చించినట్లు సమాచారం. 2009 ఎన్నికల్లో టీడీపీ గెలుపు కోసం Jr NTR ప్రచారం చేశారు. ప్రచారం మధ్యలో ప్రమాదం కారణంగా ఆయన క్యాంపెయినింగ్ మొత్తాన్ని నిలిపివేశారు. ఆ తర్వాత పార్టీ కార్యక్రమాలకు మహానాడులోనూ పాల్గొన్నారు కూడా. అయితే 2014లో ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కూడా Jr NTR హాజరయ్యారు. ఆ తర్వాత క్రమేణా పార్టీ కార్యక్రమాలకు, దాంతోపాటు కుటుంబ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. పూర్తిగా సినిమాలకే పరిమితమైపోయారు. పార్టీకి అవసరమైనప్పుడు తాను సిద్ధంగా ఉంటానని ఇంటర్వ్యూల్లో తారక్ చాలాసార్లే చెప్పారు. దీనికి సంబంధించి కొన్ని కామెంట్స్ వైరల్ కూడా అయ్యాయి. వైసీపీలోని కొందరు ముఖ్య నేతలు సైతం తారక్తో సన్నిహితంగా ఉండడంతో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు, దాంతోపాటు చంద్రబాబు నాయుడు అరెస్ట్, ఇలా చాలా వాటి విషయాల్లో టీడీపీ అంచనాలకు తగ్గట్లుగా తారక్ స్పందించకపోవడం పట్ల పార్టీ కొంత సీరియస్గా ఉంది. అయితే పార్టీ ఎన్టీఆర్తో వ్యవహరించిన తీరు పట్ల ఎన్టీఆర్ అభిమానులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే 2024 ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలిచిన తర్వాత చంద్రబాబుకు, పవన్కు, లోకేష్కు ముగ్గురికి తారక్ అభినందనలు తెలిపారు. తారక్ నటించిన RRRకు ఆస్కార్ అవార్డు రావడం పైన జూనియర్ ఎన్టీఆర్ను అందరూ అభినందించారు కూడా. ఇప్పుడు పవన్తో పొత్తులో ఉండడం, Jr NTR సైతం తమతో ఉన్నారనే సంకేతాలు ఇవ్వాలని టీడీపీ భావిస్తుంది. తారక్ సైతం గతంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసిన తర్వాత అనేక ఊహాగానాలు కూడా చోటు చేసుకున్నాయి. ఇప్పుడు తారక్ను మహానాడుకు పిలవడం ద్వారా తాము జూనియర్ ఎన్టీఆర్ని విస్మరించలేదనే సంకేతాలు బలంగా ప్రజల్లోకి, దాంతోపాటు టీడీపీ క్యాడర్లోకి, ఎన్టీఆర్ ఫ్యాన్స్లోకి పంపించే ప్రయత్నం టీడీపీ చేస్తుంది. భవిష్యత్తు రాజకీయ సమీకరణాల్లోనూ తారక్ అవసరమని టీడీపీ అంచనా వేస్తుంది. మరి మహానాడుకు తారక్ అటెండ్ అవుతారా? ఇప్పుడు ఈ అంశం టీడీపీతో పాటు Jr NTR ఫ్యాన్స్లోనూ ఆసక్తి రేకెత్తిస్తోంది.